మీ పత్తి తోటలో కలుపు తీవ్రత అధికంగా ఉందా? ఉడిపిల్లి తీవ్రత తట్టుకోలేకపోతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమండి. సో మీ పత్తి తోటలో ఉన్నటువంటి ఒడిపిల్లి, గరక తదితర గడ్డి జాతి కోసం మీరు ఎజిల్ టెక్నికల్, సో ఎజిల్ టెక్నికల్ అదామా కంపెనీ వారి ఎజిల్ టెక్నికల్ 250 ml per acre తీసుకొచ్చి కనుక వాడుకున్నట్లయితే ఈ యొక్క ఒడిపిల్లి గడ్డి జాతికి సంబంధించినటువంటి ఏదైతే కలుపు ఉందో అది సమర్థవంతంగా నివారణ జరుగుతుందండి. దీనిలో గనక మీకు ఆకుజాతి కూడా ఉన్నట్లు అయితే మీ పత్తి తోటలో ఆకుజాతి మరియు గడ్డి జాతి రెండూ గనక ఉన్నట్లయితే హిట్వీడ్ ప్లస్ ఎజిల్ రెండూ కూడా వాడినట్లయితే అద్భుతంగా ఈ యొక్క ఆకుజాతి మరియు గడ్డి జాతి రెండూ కూడా సమర్థవంతంగా నివారణ జరుగుతుందండి. రెండూ కూడా 250 ml 250 ml per acre dose కనుక వాడుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మా సైడ్ అయితే మేము 250 ml ఎజిల్ కానీ హిట్వీడ్ కానీ 100 లీటర్ల నీటికి కలుపుకొని పిచికారీ అయితే చేసుకుంటామండి. సమర్థవంతమైనటువంటి రిజల్ట్ అయితే ఉంటుంది. మీరు 5 నుంచి 6-7 రోజుల్లో దీని యొక్క రిజల్ట్ని క్లియర్గా అబ్జర్వ్ అయితే చేయొచ్చు. సో హిట్వీడ్ ప్లస్ ఈ యొక్క ఎజిల్ రెండు కలిపి కనుక స్ప్రే చేసుకున్నట్లయితే గడ్డి జాతి మరియు ఆకుజాతి కలుపులు సమర్థవంతంగా నివారణ జరుగుతాయి. Thank you.